ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ రోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఇక ఈ వీడియో రోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ తొందరపడి నెట్టివేయకు, రాబోతున్నటువంటి అదృష్టాన్ని ముందే తెలుసుకుని సంతోషించు అంటున్నారు. మరి ఈ రోజు సందేశానికి ఉన్నటువంటి అర్థం పరమార్థం తప్పకుండా తెలుసుకుందామండి. ఎవరైతే అంతకంటే ముందుగా మన ఛానల్ను చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మీ సపోర్ట్ అనేది వీడియో ఇంకొంచెం ముందుకు రీచ్ అవడానికి సహాయపడుతుంది. ఇక ఈరోజు సాయినాథుడు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే కనుక, గురువారం మనకు సాయినాథుడు రేపే అమ్మా బిడ్డ, నీకు గురువారం రోజున అత్యద్భుతమైనటువంటి నీకు బహుమానం నీకు అందబోతుంది. ఆ అదృష్టం ఏమిటి, ఏ శుభవార్తను నాకు అందించబోతున్నావు బాబా అనేటటువంటి విషయం గురించి అడుగుతున్నావు కదూ. అయితే ఇప్పుడే వెంటనే విని తెలుసుకో తల్లి అని చెప్పి బిడ్డ తొందరపడి ఈ రోజు ఈ సందేశాన్ని వినడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకో తెలుసా, రేపు గురువారం రోజున ఒక మంచి శుభవార్త నీ చెవిన పడబోతుంది కనుకనే ఈ సందేశాన్ని దూరం చేసుకోవద్దు అని చెప్తున్నాను. ఈ సందేశంలో నీకు ఒక మంచి శుభవార్త రాబోతుంది అని తెలియపరుస్తూ ఉన్నాను కనుక ఈ మాటలను అసలు వదులుకోవద్దు. చూడమ్మా, నీవు ఎంతో త్యాగశీలివి. ఏ విధంగా సహనంగా, శ్రద్ధతో, ఓపికగా ఎదురుచూస్తూ ఉన్నావో ఈ సాయి తండ్రికి తెలిసినంతగా మరెవ్వరికీ తెలియదు. దేనికోసం అయితే నువ్వు ఆరాట పడుతున్నావో, ఏ కుటుంబం కోసం అయితే నువ్వు పరితపిస్తూ ఉన్నావో ఆ కుటుంబాన్ని నీకు దగ్గర చేయబోతున్నాను. నీ అనుకున్న వారు ఎప్పుడు కూడా నీకు దూరంగా ఉంటూ ఉన్నారని, నిన్ను అసలు పట్టించుకోవడం లేదని, నీకు తగినటువంటి గౌరవం ఇవ్వడం లేదని కుమిలిపోతూ ఉన్నావుగా. నీకు తక్షణమే గౌరవ మర్యాదలు లభిస్తాయి. అలాగే నలుగురిలోనూ ఉన్నతమైనటువంటి స్థానాన్ని నువ్వు పొందబోతున్నావు. ఇదేమి నేను ఊరికే చెప్తున్నటువంటి మాటలు కాదు. ఎందుకో తెలుసా, నీవు ఎంత ఓర్పుగా సహనంగా ఈ కాలం పెట్టేటువంటి ప్రతి పరీక్షను కూడా ఎదుర్కొంటూ ఉంటున్నావో నేను బాగా చూస్తూ ఉంటున్నాను. చూడు, ఎవరు నిన్ను మోసం చేసినా, ఎవరు నిన్ను దగ్గరకు తీసినా తీయకపోయినా, ఎవరు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నేను మాత్రం నీకు ఎప్పుడూ అండగానే ఉంటాను అనే విషయం మర్చిపోతున్నావా తల్లి? కనీసం సమయానికి నిద్రపోవడం లేదు, ఆహారం తీసుకోవడం లేదు, అసలు నీలో నువ్వే లేకుండా ఏవో పిచ్చి ఆలోచనతో ఈ జీవితాన్ని ఏదో ఒక రకంగా గడిచిపోతుంది కదూ అని అనుకుంటూ గడిపేస్తున్నావే కానీ మనస్ఫూర్తిగా నీకు సంతోషంగా నీ పెదవులపై చిరునవ్వుతో మాత్రం రోజు నేను నాకైతే కనిపించడం లేదు. చూడు, నేను ఎప్పుడు కూడా ఒకటి చెబుతూ ఉంటాను, శ్రద్ధ సబూరితో సహనంతో ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో అలాంటి వారికి కొన్ని రోజులు గడ్డు కాలంగా అనిపించవచ్చు ఏమో, కానీ ముందు ముందు రోజుల్లో మాత్రం నీ సహనానికి తప్పకుండా మంచి బహుమానం అయితే ఈ బాబా అందిస్తాను.
నా మాటను జవదాటకుండా నేను చెప్పే ప్రతి మాటను అనుసరిస్తూ నువ్వు గనక ముందుకు నడిచే వారికి నేను ఇచ్చేటటువంటి బహుమానం కూడా అంతే విధంగా ఉంటుంది. కనుక నువ్వు ఎప్పుడు కూడా నా మాటను జవదాటలేదు, నా మార్గంలో నేను నడుస్తూ వచ్చావు, నా మాటలను ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నావు. కనుకనే మరి నీకు అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా చెప్పు? అయితే నేను నీకు చెప్పవలసినటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏమిటి, ఆ మాట ఉంది. అదేమిటంటే జీవితంలో నా బిడ్డ నిన్ను మోసం చేసేవారి పథకాల పట్ల కాస్త నువ్వు అప్రమత్తంగా ఉండవలసినటువంటి సమయం రాబోతోంది. నన్ను నిన్ను భద్రత వైపు నడిపించడానికి నువ్వు ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి నమ్మకాన్ని నాపై ఏర్పరచుకున్నావో ముందు ముందు రోజుల్లో కూడా నీకు కాస్త కష్టంగా అనిపించినా సరే నాపై ఉన్న నమ్మకాన్ని మాత్రం తొలగించుకోవద్దు. చూడు, కొంతమంది నిన్ను మోసం చేసేటువంటి పథకాలు వేస్తూ ఉంటారు. ఆ పథకాల నుండి నువ్వు జాగ్రత్త పడాలి. నాపై విశ్వాసాన్ని మాత్రం ఎప్పుడు కూడా పోగొట్టుకోవద్దు. కాకపోతే నీ మనసు కాస్త కష్టం కలిగినప్పుడు బాబా నువ్వు అసలు ఉన్నావా అని నన్ను నిలదీస్తూ ఉన్నావు. కానీ తప్పకుండా నేను నిన్ను జాగ్రత్తగా నడిపిస్తాను. అయితే ప్రతి దాన్ని కూడా నేనే చూసుకుంటాను అని మాత్రం నువ్వు అసలు అలా ఉండిపోవద్దు. నీవు చేసే ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. నేను కూడా నీకు జాగ్రత్తగా అన్ని విధాలుగా భద్రత వైపు నువ్వు పరుగులు పెట్టే విధంగా నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ నేను నీ జీవితంలో ఇప్పటి వరకు నీవు ఏదైతే పొందలేదు అని బాధపడుతూ ఉన్నావో, కుమిలిపోతూ ఉన్నావో ఆ బంధాలను, బంధుత్వాలను అన్నింటినీ కూడా నీకు దగ్గర చేస్తాను. నీ జీవితంలో ఇంకేం కావాలో, నీకు ఏ అవసరాల కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో వాటి గురించి ఇక నువ్వు ఎక్కువగా పెద్దగా ఆలోచించాల్సిన పని లేదు. అలాగే కుమిలిపోవద్దు. సరైనటువంటి సమయానికి నీకు దగ్గరకు చేర్చుతాను. ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలిసినంత మాత్రాన నీకు తెలియదా? చూడు, రేపటి నుంచి నీ జీవితంలో కొత్త వెలుగును నువ్వు చూడబోతున్నావు తల్లి. నీ ఇంట్లో సంతోషాలు వెళ్ళి విరివైపోతున్నాయి. అంతేకాకుండా నీ బిడ్డలు విజయాలు సాధించడానికి, మంచి అభివృద్ధి సాధించడానికి రేపటి నుండే మంచి అవకాశాలను వారిని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే నువ్వు చక్కగా వాటిని చూస్తూ సద్వినియోగం చేసుకునే విధంగా నీ బిడ్డలకు అన్ని విధాలుగా నచ్చ చెప్తూ ధైర్యాన్ని అందిస్తూ ఉండు. గుర్తుంచుకో, ఒక కష్టానికి నువ్వు భయపడినప్పుడు భగవంతునిపై నీకు నమ్మకం అనేది కేవలం తాత్కాలికమైనటువంటి భౌతిక కోరికలు తీర్చుకోవడం కోసం మాత్రమే ఉన్నట్లుగా అవుతుంది. ఎందుకంటే నువ్వు ఏ కష్టానికి భయపడుతున్నావు ఆ కష్టం కంటే గొప్పవాడు భగవంతుడు అనే నమ్మకం నీలో లేకపోవడం వల్లనే భయం అనేది ఏర్పడుతోంది. కనుక కష్టాన్ని చూసి ఎప్పుడు కూడా అసలు భయపడనని నాకు ప్రమాణం చేస్తావా? చూడమ్మా, చాలా మంది వారి తప్పులను క్షమించుకుంటారు, కానీ ఇతరుల విషయంలో మాత్రం కఠినమైనటువంటి తీర్పును చెబుతూ ఉంటారు. మనం ఈ మనస్తత్వాన్ని మార్చుకుని ఇతరుల తప్పులను క్షమిస్తూ మన తప్పులను కఠినంగా మనసును పరీక్షించుకుంటూ ఉండాలి. నువ్వు ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో నన్ను ఏది కోరుకున్నా సరే అది నీకు చేరవేసేందుకు నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను అనే విషయం నీకు చెబుతూనే ఉన్నాను కదా. కనుక కొంతమంది సరే నీ కుటుంబాన్ని ఎలాగైనా సరే నలుగురిలో నవ్వులు పాలు చేసే విధంగా కొన్ని ప్రయత్నాలు చేయబోతున్నారు. వారి నుండి నిన్ను కొన్ని ప్రమాదాలు రాబోతున్నాయని ముందే నిన్ను హెచ్చరిస్తున్నాను. కనుకనే ప్రతి ఒక్కరిని కూడా నమ్మి ఎవరికి కూడా నీ కుటుంబంలో జరిగేటటువంటి విషయాలు అసలు పంచుకోవద్దు. ఇన్ని రోజులు కూడా నువ్వు నమ్మినటువంటి పనిని నిజాయితీగా చేసుకుంటూ వచ్చావు కనుకనే సహనంగా ఓర్పుగా ఉన్నావు. ఏదో ఒక రోజు నేను కోరుకున్నటువంటి స్థాయిలో నా కష్టమే నన్ను ఒక మహారాజులాగా నిలబడుతుంది అని ఓపిక సహనమే ఈ రోజు నీకు రాబోతున్నటువంటి అదృష్టానికి కారణం. అలాగే ఈ బాబా అనుగ్రహం కూడా నీకు తోడైంది కనుక ఇక నీ జీవితం పూల బాటగా నీ కుటుంబంతో సంతోషంగా సాగిపోయే విధంగా ఉంటుంది. మీ జీవితం అసలు ఎలా మొదలైందో మీకే ఏం తెలియదు, మధ్యలో ఏం జరుగుతుందో కూడా తెలియదు, జీవితం ఎప్పుడు ముగుస్తుందో కూడా తెలియదు. మొదలు మధ్య చివర మీ ఆధీనంలో లేనప్పుడు దేనికి కూడా మీరు భయపడవలసిన పని లేదు, బాధపడవలసిన అవసరం కానీ అసలు లేదు. కనుకనే అన్నిటికీ నీ ధర్మమే నిన్ను చాలా చక్కగా కాపాడుతుంది, నీకు మంచి దారి చూపిస్తుందని పరిపూర్ణంగా ఇప్పుడైనా నమ్ము. నీ సత్యమే నీకు సహాయాన్ని అందిస్తుంది, నీ మౌనమే నీకు మేలు చేస్తుంది, నీ ఓపికే నీకు గొప్ప విజయాన్ని చవి చూపించేలాగా చేయబోతుంది. ఈ సత్యాన్ని ఎవరైతే తెలుసుకుని జాగ్రత్తగా జీవితంలో ఏ కష్టం వచ్చినా కూడా శ్రద్ధ సపూరితో ఓపికతో ఉంటారో వారికి నేను ఇచ్చేటటువంటి బహుమానం కూడా అంతే ఉంటుంది. నేను మీ కన్నీళ్లను తుడవడానికి, మీ విశ్వాసాన్ని బలోపేతం చేయడానికి, బలహీనతతో పోరాడుతూ ఉన్న వారికి ధైర్యాన్ని అందించడానికి, మీకు సహాయం చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను. మీరు పిలిచిన వెంటనే మీ దగ్గరకు వస్తాను. మీరు ఒంటరి వారు కాదని మనస్ఫూర్తిగా నమ్మండి. నేను ఇక్కడే ఉన్నాను, మీ హృదయంలో ఎప్పుడు కూడా కొలువై ఉంటానని మాత్రం మర్చిపోవద్దు. ఏ పని అయినా సరే కానీ చేసే ముందు నాకు ఒక్కసారి చెప్పి చూడండి. ఆ పనిలో మీకు తప్పకుండా ఎలాంటి అవాంతరాలు ఎదురు పడకుండా జాగ్రత్తగా ఆ పని మీకు విజయం సాధించే విధంగా, మిమ్మల్ని అడుగులు వేసే విధంగా నేను ఎప్పుడు కూడా మీకు తోడుగా నిలబడి ఉంటాను. ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఎన్ని కష్టాలు బాధలు ఉండని వాటి గురించి బెంగపడకండి. మీరు చేయవలసిందల్లా నాపై అచంచలమైనటువంటి విశ్వాసం ఉంచడం మాత్రమే. మీ సమస్త భారం కూడా నాపై పడవేసి మీ పని మీరు సజావుగా చేసుకుంటూ పోవడమే మీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు ఈ రోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.